Hey guys, hello all, welcome back to my channel Ribka Nagesh vlogs. So ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. I'm sure ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఏంటంటే ఎవరికైనా బ్లడ్ లెస్ అంటే రక్తహీనత, బ్లడ్ పర్సంటేజ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది కదా. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఒక 10 మందిలో 7గురికి ఈ ప్రాబ్లం అనేది కంపల్సరీ ఉంటుంది. సో వాళ్ళకైతే కనుక కంపల్సరీ ఈ డ్రింక్ అనేది, అంటే యాక్చువల్లీ ఇది ఒక జ్యూస్ అనమాట. ఈ జ్యూస్ అనేది కంపల్సరీ వాళ్ళకి యూజ్ అవుతుంది. సో దీనికి కావాల్సింది ఏంటంటే క్యారెట్ అండ్ బీట్రూట్. నాకు తెలిసి ఇవి రెండే చాలు, ఇంకేం అవసరం లేదు. క్యారెట్ బీట్రూట్ కంపల్సరీ కావాలి. సో క్వాంటిటీ ఏంటంటే బీట్రూట్ ఎక్కువ తీసుకోవాలి, క్యారెట్ కొంచెం తక్కువ తీసుకోవాలి. అంటే వెయిట్ ప్రకారం చెప్పాలంటే ఎట్లా అంటే ఒక కేజీ బీట్రూట్ కనుక మనం తీసుకుంటే ఒక పావు కేజీ క్యారెట్ అనేవి మనకి జ్యూస్కి అనేవి సరిపోతాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఒక క్యారెట్ ఒక బీట్రూట్. యాక్చువల్గా అది బీట్రూట్ ఒక పావు కేజీ వరకు ఉంటుంది వెయిట్. సో అది ఒకరికి సరిపోతుంది అనమాట. ఆ రెండింటితో చేసే జ్యూస్ అనేది ఒకరికి సరిపోతుంది. ఇద్దరు కావాలంటే 2 బీట్రూట్ ఒక క్యారెట్ సరిపోతుంది. అది ఆల్మోస్ట్ ఒక 2 గ్లాసెస్ ఆఫ్ డ్రింక్ అయితే అవుతుందండి చేసిన తర్వాత. అంటే చేసేటప్పుడు ఆల్మోస్ట్ మీకు అర్థమవుతుంది ఎంత క్వాంటిటీలో తీసుకోవాలనేది. ఒక కేజీ బీట్రూట్కి ఒక పావు కేజీ క్యారెట్ అయితే సరిపోతుంది. సో ముందుగా వీటిని ఏం చేయాలంటే ఒక బీట్రూట్ ఒక క్యారెటే తీసుకున్నాను నేనైతే. ఇది 2 గ్లాసెస్ వరకు అయింది నాకైతే. సో ఇవి రెండు పీల్ చేసేసుకోవాలి, అంటే పైన మనం చెక్కు మొత్తం తీసుకోవాలి. సో అవి రెండు మొత్తం మనం పీల్ చేసేసుకోవాలి. క్యారెట్ బీట్రూట్ రెండు మనం పీల్ చేసుకోవాలి, పైన అంతా ఆ తొక్కు మొత్తం తీసేసుకోవాలి పీలర్తో. చూడండి క్యారెట్ కూడా తీసుకోవాలి. సో మనం పీల్ చేసేసుకున్న తర్వాత క్యారెట్ బీట్రూట్ ఇదిగో ఇలా ఉంటాయి. సో ఇప్పుడు వీటిని యూజ్ చేసి మనం జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. సో ముందుగా వీటిని మనం చిన్న చిన్న స్లైసెస్గా అంటే చిన్న చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. బీట్రూట్ అండ్ క్యారెట్ రెండింటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి మనం జ్యూసర్లో మాత్రమే వేయాలండి, మామూలు మిక్సీ గిన్నెలో వేస్తే అంత మంచిగా రాదు. జ్యూసర్ ఉంటే జ్యూసర్లో మాత్రమే వేయండి, మామూలు మిక్సీ గిన్నెలు అసలు యూజ్ చేయొద్దు. సో అందుకని నేను స్లైసెస్గా అంటే కొంచెం పొడవుగా కట్ చేసుకున్నాను, అంటే జ్యూసర్కి మంచిగా వస్తుంది, అంటే త్వరగా అయిపోతుందండి, అందుకని చెప్పేసి ఇలా కట్ చేసేసుకున్నాను. సో కట్ చేసుకున్న ఈ ముక్కల్ని మనం జ్యూసర్ అంటే జ్యూస్ జార్ ఉంటుంది కదా, ఆ జ్యూస్ జార్లో మనం వేసుకోవాలి వీటిల్ని, కట్ చేసుకున్న మన ముక్కల్ని. అండ్ then ఈ ఈ జ్యూస్ జార్లో మనం కట్ చేసి పెట్టుకున్న స్లైసెస్ అంటే బీట్రూట్ క్యారెట్ రెండింటిని మనం మిక్స్ చేసేసి వాటిల్లో ఆ జ్యూసర్లో వేసుకొని మనం మిక్సీ పట్టుకోవడమే సింపుల్, పెద్ద ప్రాసెస్ ఏం లేదు దీనికి. కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను జస్ట్ చెప్తున్నాను అంతే. మ్యాక్సిమం ఇది అందరికీ ఆల్మోస్ట్ అందరికీ యూజ్ అవుతుంది ఇది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్లడ్ లెస్ అనేది మ్యాక్సిమం అందరికీ కామను ఇప్పుడైతే.
సో నేనైతే ఇవి రెండు మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ ఏదున్నా పర్లేదు, 2 టేబుల్ స్పూన్స్, ఎక్కువ వద్దండి, 2 టేబుల్ స్పూన్స్ షుగరు లేదంటే బెల్లం. తర్వాత మనం ఈ బెల్లము కానీ షుగర్ కానీ యాడ్ చేసిన తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్, నేను చూపిస్తున్నాను కదండి, కొంచెం ఒక చిటికెడు సాల్ట్ చాలు, ఎక్కువ వేసుకోకూడదు. ఒక్క చిటికెడు సాల్ట్ మనం వేసుకొని ఇప్పుడు దీనిలోకి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలని అంటే ముక్కలు పూర్తిగా మనకి కంప్లీట్గా మునిగిపోయి ఉండాలి. ముక్కలు అనేవి కంప్లీట్గా మునిగిపోయేంత వరకు ఫస్ట్ ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు. ఇదిగో చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను, అవుట్ సైడ్ నుంచి, జ్యూసర్ అవుట్ సైడ్ నుంచి నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఆ ముక్కలు అనేవి స్లైసెస్ అనేవి జస్ట్ మునిగినాయి అంతే, నేను అవుట్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఇదిగో చూడండి, ఇంతవరకే మనం వాటర్ అనేది పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు ఫస్ట్ టైము. నెక్స్ట్ తర్వాత పోసుకోవచ్చు, ఇప్పుడైతే పోసుకోకూడదు. అంతవరకే మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇంకా మనం మిక్సీ పట్టుకోవడమేనండి, చాలా సింపుల్. మనం అడిషనల్గా ఏం వేసాము, సాల్ట్, షుగరు లేదంటే బెల్లం, అవి యాడ్ చేసిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాము. చూడండి, మనకి చాలా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. మనకి ఇప్పుడు ఎంత గ్రైండ్ అయిందో ఒక్కసారి అయితే చూడండి. ఇదిగోండి, ఇట్లా అయితే గ్రైండ్ అయింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనిలో కొంచెం ఒక కప్ ఆఫ్ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. లేదంటే ఆ బీట్రూట్ స్మెల్ అనేది మనకి కొంచెం అందరూ తాగలేరండి, కొంచెం వెగటుగా ఉంటుంది కదా. సో మిల్క్ అనేది యాడ్ చేసుకుంటే ఆ బీట్రూట్ స్మెల్ని ఓవర్కమ్ చేస్తుంది అనమాట ఈ మిల్క్. సో మిల్క్ అనేది యాడ్ చేసుకోండి, ఒక కప్పు, అంటే ఒక టీ గ్లాసు మిల్క్ అనేది యాడ్ చేసుకోండి. ఇదిగోండి, నా అసిస్టెంట్ నాకు హెల్ప్ చేస్తుంది, విన్నీ. హాయ్ విన్నీ. ఇదిగోండి, ఆ మిల్క్ అనేది మనం యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అప్పుడు ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని వడగట్టుకోవాలి. వడగట్టుకోవడానికి చూడండి, నేను ఎలాంటి క్లాత్ని అయితే యూజ్ చేస్తున్నాను, cotton cloth, that cotton and అది ఎలా ఉండాలంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట, చాలా పల్చగా ఉండాలి. అందుకే నేను చూపిస్తున్నాను చూడండి, నా హ్యాండ్ కూడా కనిపిస్తుంది బయటకి ఇట్లా పట్టుకుంటే. ఒక్క నిమిషం చూడండి, అదిగోండి నా హ్యాండ్ కూడా కనపడుతుంది. అంత ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ప్లస్ కాటన్ అయి ఉండాలి, చాలా పల్చగా ఉండాలి. మందపాటి క్లాత్ అసలు యూజ్ చేయకూడదు, పల్చగా ఉండాలి. సో ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ క్లాత్ అనేది కంప్లీట్గా దాన్ని కప్పేయండి, కంప్లీట్గా కప్పేయండి. ఇదిగో నేను ఎలా అయితే కప్పానో చూడండి, ఆ బౌల్ని నేను ఈ క్లాత్తో ఎలా అయితే కప్పానో మీరు కూడా సేమ్ అలానే ఈ క్లాత్ తోటి ఆ బౌల్ని కప్పేయండి కంప్లీట్గా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న అది జ్యూస్ ఉంది కదండి, అది దీనిలో కంప్లీట్గా మొత్తం పోసేయండి. పైన కంప్లీట్గా మొత్తం పోసేసిన తర్వాత మొత్తం ఎంత ఉంటే అంత మొత్తం ఆ క్లాత్ పైన వేసేయండి.
ఇప్పుడు చూడండి వడగట్టిన తర్వాత ఎలా ఉందో. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అది కూడా రిమైనింగ్ ఏదైనా ఉంటే దీనిలో వేసేసుకోవచ్చు అండి. అదిగో చూడండి, మనం వాటర్ పోయగానే అదిగో మొత్తం జ్యూస్ అంతా కిందకి బౌల్లోకి వచ్చేసింది. ఆ క్లాత్లో ఉండేది ఓన్లీ వేస్ట్, ఆ పిప్పి అంటారు కదండి, అది మాత్రమే వేస్టేజ్ మాత్రమే ఉంటుంది క్లాత్లో. అదిగోండి వేస్టేజ్ ఎంత ఉందో చూడండి. దీన్ని మనం ఏమి మళ్ళీ తాగకూడదండి. జస్ట్ ఇదిగో మనకి జ్యూస్ ఎలా వచ్చిందో ఆ జ్యూస్ మాత్రమే మనం పక్కన పెట్టేసుకోవాలి. సో నేను ఒక బీట్రూట్ ఒక క్యారెట్ తీసుకున్నాను కదా, ఇది ఆల్మోస్ట్ ఈ గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ డ్రింక్ అయితే నాకు రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఒక 250 ml ఉంటుంది ఈ గ్లాసు. దీనికి ఒక 2 గ్లాసెస్ ఆఫ్ జ్యూస్ అయితే నాకు రెడీ అయింది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక బీట్రూట్ ఒక జ్యూస్ ఒక క్యారెటే తీసుకున్నాను. చూడండి, ఈ గ్లాసెస్కి 2 గ్లాసెస్ ఆఫ్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇది ట్రై చేయండి, మీకు కంపల్సరీ 1 వీక్ ఒక వారంలోనే రిజల్ట్ అనేది ఉంటుంది. మెయిన్ ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుంది. మెడిసిన్స్ ట్యాబ్లెట్స్ ఏం అవసరం లేదు, జస్ట్ ఇది ఫాలో అవ్వండి. మామూలు వాళ్ళకైనా ప్రెగ్నెంట్ లేడీస్కైనా బ్లడ్ లెస్ ఉన్న ప్రతి ఒక్కరికి కంపల్సరీ యూజ్ అవుతుంది. వితిన్ 1 వీక్లో కంపల్సరీ రిజల్ట్ అనేది వస్తుంది. కంపల్సరీ ట్రై చేయండి అందరూ. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే, ఆ పిప్పి అనేది మనకి మిగిలింది కదండి వేస్టేజ్, దాన్ని మనం పడేయకుండా మొక్కలు ఏదైనా పర్లేదు, గులాబీ మొక్కలు, చామంతి మొక్కలు, జామ చెట్లు ఏది ఉన్నా పర్లేదు, మొక్కలకి కనుక వేస్తే చాలా మంచిది. గులాబీ మొక్కలకి ఎస్పెషల్లీ చాలా మంచిదన్నమాట వాటి గ్రోత్కి వచ్చేసి. సో నేనైతే ఆ పిప్పి అనేది పడేయలేదండి, మా చెట్లకైతే వేశాను. Thank you. Subscribe చేయండి.